గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి శ్రీ గురు భోన్మహ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లాగాయితూ ఆగస్ట్ ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము అలాగే కర్కాటక రాశి ఎందు బుధ శుక్రుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవికేతువులు కన్యా రాశి ఎందు కుజుడు అలాగే కుంభ రాశి ఎందు రాహువు మీనమందు శనేశ్చరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు చంద్రుడు ఈ వారంలో సింహం కన్యా తుల వృశ్చిక రాశులు ఎందు సంచరించబోతూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ఈ రాశి వారికి శనేశ్వరుడు తృతీయ స్థానం వక్రించి ఉన్నారు రెండవ స్థానం రాహువు అష్టమ స్థానం రవి తొమ్మిదవ స్థానం అందు కుజుడు అంటే సాధారణమైనటువంటి ఫలితాలనే మనం ఈ వారం ఆశించవలసి వస్తుంది అందులో అష్టమరవి యొక్క దోషము షష్ట గురుని యొక్క దోషము అంటే సప్తమ స్థానానికి ఏర్పడ్డటువంటి అర్గళము కానీ సప్తమ స్థాన గ్రహాలు గాని కొంత ప్రభావితం చెందుతూ ఉన్నాయి దుర్దోష శత్రు సంబాదో గమనా గమనం వ్యధ శాస్త్రం ఇక్కడ ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసేలా చేస్తుంది ఒకటి రెండు కోపం అతి కోపానికి అనవసరమైనటువంటి కోపానికి అవకాశాన్ని కల్పిస్తుంది అసహనము అసంతృప్తి అనేటువంటి రెండు రోగాలకి కారణమవుతుంది చూడండి ప్రతిదీ కూడా అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటి అంటే మనం ఏదైనా దేనికైనా సరే మనసరే సరే మనం దీనికి అడ్జస్ట్ అవుదాం అని కొంతమంది వెళ్తారు కానీ మకర రాశి వారు అలా ఉండరు నేను ఎందుకు ఇలా అడ్జస్ట్ అవ్వాలి నేను ఎంత డబ్బు ఇచ్చాను కదా లేకపోతే నేను ఎంత కొనుక్కున్నాను కదా లేకపోతే నేను ఇలా చేశాను కదా అనేటువంటి ధోరణి పెరుగుతూ ఉంటుంది ఇది కొంచెం గొడవలకి దారితీస్తూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో తక్కువగా మాట్లాడవలసినటువంటి చోట ఎక్కువగా మాట్లాడడం లేదు మాట్లాడకూడనటువంటి చోట మాట్లాడడం వల్ల కూడా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి దీనివల్ల సామంత జన విద్వేష అన్నారు అంటే గమనించండి ఎవరి యొక్క సపోర్ట్ దొరకదు ఏదో ఒక నిందారోపణ వస్తూ ఉంటుంది గతంలో నువ్వు ఇలా చేసావు గతంలో నువ్వు అలా చేసావు అని మకర రాశి వారిని ప్రశ్నిస్తూ ఉంటారు ఏదైనా ఒక సహాయం కోసం అర్థిస్తే కాబట్టి ఇక్కడ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి మీ మనసు బాధపడకుండా ఉండాలి అంటే ఎవ్వరి మీద ఆధారపడకండి ప్రత్యేకించి ఈ వారంలో ఏర్పడ్డటువంటి ఈ పాపార్ దోషము మీ శక్తిని సహనాన్ని ఓపికని పరీక్షిస్తుంది ఎవరు మనకి ఉపయోగపడే వాళ్ళు లేరు మనకి మనమే సహాయం చేసుకోవాలి మన బుద్ధి మనకు ఉపయోగపడాలి మన సొంత తెలివితేటల మీద వెళ్ళాలి అనేటువంటి ధోరణితో ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి ప్రత్యేకించి మాట పట్టింపులకు ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అటు ఉద్యోగపరమైనటువంటి విషయాలు ఆరోగ్యము ఆర్థిక సంపదకి సంబంధించినటువంటి విషయాలు సైతం మధ్యస్థంగానే ఉన్నాయి ఖర్చులు కొంత అధికంగా ఉన్నాయి అందులో అనవసరమైనటువంటి ఖర్చులు ఏదైనా ఒక ప్రెస్టీజీకి పోయి డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి వాటి నుండి కొంత జాగ్రత్తగా ఉండండి మకర రాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై అష్టమరమి యొక్క దోషాన్ని తొలగించుకోవడానికై ఎక్కువగా సూర్య ఆరాధన చేస్తూ ఉండండి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య నాలుగు వర్ణము తెలుగు ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు శాస్త్రాన్ని భావతరాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తి శేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి శ్రీ గురు భోన్మహ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లాగా ఆగస్ట్ ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము అలాగే కర్కాటక రాశి ఎందు బుధ శుక్రుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవికేతువులు కన్యారాశి రాశి ఎందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహువు మీనమందు శనేశ్చరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు చంద్రుడు ఈ వారంలో సింహం కన్యా తుల వృశ్చిక రాశులు ఎందు సంచరించబోతు ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ఈ రాశి వారికి శనేశ్చరుడు తృతీయ స్థానం వక్రించి ఉన్నారు రెండవ స్థానం ముందు రాహువు అష్టమ స్థానం రవి తొమ్మిదవ స్థానం ముందు కుజుడు అంటే సాధారణమైనటువంటి ఫలితాలనే మనం ఈ వారం ఆశించవలసి వస్తుంది అందులో అష్టమ రవి యొక్క దోషము షష్ట గురుని యొక్క దోషము అంటే సప్తమ స్థానానికి ఏర్పడ్డటువంటి అర్గళము కానీ సప్తమ స్థానస్థిత గ్రహాలు కానీ కొంత ప్రభావితం చెందుతూ ఉన్నాయి దుర్దోష శత్రు సంవాదో గమనా గమనం వ్యధ అన్నది శాస్త్రం ఇక్కడ ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసేలా చేస్తుంది ఒకటి రెండు కోపం అతి కోపానికి అనవసరమైనటువంటి కోపానికి అవకాశాన్ని కల్పిస్తుంది అసహనము అసంతృప్తి అనేటువంటి రెండు రోగాలకి కారణమవుతుంది చూడండి ప్రతిదీ కూడా అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటి అంటే మనం ఏదైనా దేనికైనా సరే మన సరే మనం దీనికి అడ్జస్ట్ అవుదాం అని కొంతమంది వెళ్తారు కానీ మకర రాశి వారు అలా ఉండరు నేను ఎందుకు ఇలా అడ్జస్ట్ అవ్వాలి నేను ఎంత డబ్బు ఇచ్చాను కదా లేకపోతే నేను ఇంత పెట్టు కొనుక్కున్నాను కదా లేకపోతే నేను ఇలా చేశాను కదా అనేటువంటి ధోరణి పెరుగుతూ ఉంటుంది ఇది కొంచెం గొడవలకి దారితీస్తూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో తక్కువగా మాట్లాడవలసినటువంటి చోట ఎక్కువగా మాట్లాడటం లేదు మాట్లాడకూడనటువంటి చోట మాట్లాడడం వల్ల కూడా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి దీనివల్ల సామంత జన విద్వేష అన్నారు అంటే గమనించండి ఎవరి యొక్క సపోర్ట్ దొరకదు ఏదో ఒక నిందారోపణ వస్తూ ఉంటుంది గతంలో నువ్వు ఇలా చేసావు గతంలో నువ్వు అలా చేసావు అని మకర రాశి వారిని ప్రశ్నిస్తూ ఉంటారు ఏదైనా ఒక సహాయం కోసం అర్థిస్తే కాబట్టి ఇక్కడ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి మీ మనసు బాధపడకుండా ఉండాలి అంటే ఎవరి మీద ఆధారపడకండి ప్రత్యేకించి ఈ వారంలో ఏర్పడ్డటువంటి ఈ పాపార దోషము మీ శక్తిని సహనాన్ని ఓపికని పరీక్షిస్తుంది ఎవ్వరూ మనకి ఉపయోగపడే వాళ్ళు లేరు మనకి మనమే సహాయం చేసుకోవాలి మన బుద్ధి మనకు ఉపయోగపడాలి మన సొంత తెలివితేటల మీద వెళ్ళాలి అనేటువంటి ధోరణితో ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తం అవుతాయి ప్రత్యేకించి మాట పట్టింపులకు ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అటు ఉద్యోగపరమైనటువంటి విషయాలు ఆరోగ్యము ఆర్థిక సంపదకి సంబంధించినటువంటి విషయాలు సైతం మధ్యస్థంగానే ఉన్నాయి ఖర్చులు కొంత అధికంగా ఉన్నాయి అందులో అనవసరమైనటువంటి ఖర్చులు ఏదైనా ఒక ప్రెస్టీజీకి పోయి డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి వాటి నుండి కొంత జాగ్రత్తగా ఉండండి మకర రాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై అష్టమరమి యొక్క దోషాన్ని తొలగించుకోవడానికై ఎక్కువగా సూర్య ఆరాధన చేస్తూ ఉండండి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య నాలుగు అదృష్ట వర్ణము తెలుగు